అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి ప్రజా ప్రభుత్వ బడ్జెట్, ఇది పేదల బడ్జెట్ అంటూ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న శాసన మండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్కు సంబంధించి ఏదైతే మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆనాడు మంత్రి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారో ఆ మేనిఫెస్టో కమిటీకి సంబంధించి 6 గ్యారంటీల అమలుకు సంబంధించి దాదాపుగా 56,000 కోట్ల రూపాయలను వెచ్చించడం జరిగింది. పేద ప్రజలకు ఆర్థిక లబ్ధి చేయించాలని, సంక్షేమం అభివృద్ధి రెండు కన్నుల్లా నడవాలని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రతి పైసాకు జవాబుదారితనంగా ఉండాలని ఆ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో ఆ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా శాసన మండలి పెద్దల సభలో మంత్రి శ్రీధర్ బాబు గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. దానికి సంబంధించిన అన్ని పేపర్లకు సంబంధించిన కథ చూద్దాం మనం. బడ్జెట్ స్వరూపం 3,04,965 కోట్ల రూపాయలు. రాష్ట్ర పన్ను ఆదాయం 1,45,000 కోట్ల ఆదాయం, కేంద్రం నుంచి 29,000, పన్నేతర 31,000, గ్రాంట్ ఇన్ ఎయిడ్ 22,000 కోట్లు, అప్పుల ద్వారా 70 కోట్లు దాదాపుగా, అంటే అంచనా వ్యయం. భట్టి విక్రమార్క గారు పల్లెకు ముల్లే రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకే 60% పైగా నిధులు, రైతులు, మహిళలు, యువత సంక్షేమానికి టాప్ ప్రయారిటీ. 6 గ్యారంటీల్లోని 9 స్కీమ్లకు 56,084 కోట్లు, 3.04 లక్షల కోట్ల భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. ఓకే, ఇకపోతే దిశాకి వచ్చేసరికి సంక్షేమానికి గ్యారంటీ బడ్జెట్ మొత్తం 2025-26 అంచనా మొత్తం 3,04,965 కోట్లు. 6 గ్యారంటీలు వెల్ఫేర్ స్కీమ్స్ కు 1,00,000 కోట్లకు పైగానే కేటాయింపు. ఎస్సీ సంక్షేమం, గ్రామీణ అభివృద్ధికి పెద్దపీట, వ్యవసాయం, పంచాయతీరాజ్ శాఖలకు సైతం పెద్దపీట, విద్యాశాఖ, నీటిపారుదల శాఖకు భారీగా నిధులు. వాస్తవిక అంచనాలతో బడ్జెట్ రూపకల్పన, పెరిగిన గ్రాంట్ ఇన్ ఇమేజ్, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ఈ 3 అంశాలతో తెలంగాణ నమూనా, తెలంగాణ రైజింగ్ 2050 ప్రణాళికతో ముందుకు, సుస్థిర అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్. బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క, మండలి బడ్జెట్ ప్రసంగంలో మంత్రి శ్రీధర్ బాబు గారు. ఓకే, ఇకపోతే ఏదైతే 6 గ్యారంటీలకు సంబంధించి దాదాపుగా 56,084 కోట్ల రూపాయలను పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి తలసరి ఆదాయం 3,79,751 కోట్లు ఉన్నది. జీడిపిలో రంగారెడ్డి టాప్ ఉంది, ములుగు లాస్ట్ ఉంది. రాష్ట్రంలో నిరుద్యోగ రేటు 5.1%. తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో ప్రగతి సోషల్ ఎకనామిక్ అవుట్లుక్ సర్వేలో వెల్లడి. దేశంలో తలసరి ఆదాయంతో పోలిస్తే టాప్ 1లో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఆ గడిచిన 2 సంవత్సరాల కాలంలో తెలంగాణ మరింత ముందుకు వెళ్తా ఉన్నది. వాళ్ళు ఎవరో చూడే.
ఎస్సీ సంక్షేమానికి 40,000 కోట్లు, అదేవిధంగా పంచాయతీరాజ్కు 31,000 కోట్లు, అదేవిధంగా వ్యవసాయ శాఖకు 24,000 కోట్లు, నీటిపారుదలకు 23,373 కోట్లు, విద్యాశాఖకు 23,000 కోట్లు, విద్యుత్ రంగం 21,000 కోట్లు, పురపాలక శాఖ 17,000 కోట్లు, ఎస్టీ సంక్షేమ సంఘం 17,000 కోట్లు, గృహ నిర్మాణ శాఖ 14,000 కోట్లు, బీసీ సంక్షేమ సంఘం 11,000 కోట్లు. ఓకే, అంటే దీంట్లో ఎస్సీ అదేవిధంగా నీటిపారుదల, విద్య, వైద్యానికి మాత్రం ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టినట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఇకపోతే ఆ మండలిలో మంత్రి శ్రీధర్ బాబు గారి ప్రసంగాలు మనం ఒకసారి విందాం. ఆ మండలిలో మంత్రి శ్రీధర్ బాబు గారు అనుకుంటారా, నిన్న ఏదైతే శ్రీధర్ బాబు గారు ఫ్యూచర్ సిటీ అదేవిధంగా బడ్జెట్ సమావేశాల్లో మాట్లాడిన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉండి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు తగ్గట్టుగా పనిచేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని, దానికి సంబంధించిన విధి విధానాలకు సంబంధించి
గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఆశలు రేకెత్తించి చివరకు నిరాశ నిస్పృహలను మిగిల్చింది. అసంపూర్తిగా నిలిచిపోయిన గృహాల్లో 34,005 నిర్మాణాలకి 305 కోట్ల 3 లక్షల రూపాయలు నిధులను కేటాయించి వాటినన్నింటినీ కూడా అందుబాటులోకి తెస్తున్నాం. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్ ని హైదరాబాద్ నగరం నలువైపులా శాటిలైట్ టౌన్షిప్ ఏర్పాటు చేసి ఉత్పాదక మరియు మద్దతు ఉండే విధంగా గృహ సముదాయాలు నిర్మించే ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఆరోగ్య భద్రత కల్పించే ధ్యేయంతో ఈ పథకం ఉచిత వైద్య
అయితే చేయూత అదే విధంగా ప్రజలకు అవసరమైన మేరకు నిధులు ఖర్చు పెట్టి దుబారాను తగ్గించి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన అన్ని వసతులను కల్పించడమే ప్రధాన లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టినామని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే రష్యా పెట్టుబడిదారి వ్యవస్థతోటి, రష్యన్ బిజినెస్ మెన్స్ తోటి నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు మీటింగ్ అయ్యారు. దానికి సంబంధించిన విజువల్స్ చూద్దాం మనం ఒకసారి.
మరొక మారు ఏదైతే బడ్జెట్ కు సంబంధించిన అంశాలపై పూర్తి క్లారిటీ.
నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుంది. ప్రభుత్వం చేసే ప్రతి చర్యను శంకిస్తూ నిరాధారమైన విమర్శలు చేయడమే కొందరు పని పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో, సొంత పత్రికల్లో అబద్ధపు వార్తలతో ప్రజలను మోసం చేస్తున్నారు. ఇటువంటి విమర్శలను సమర్థవంతంగా తిప్పికొడుతూ వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం మా బాధ్యత. నిజం ప్రజలకు చెప్పకపోతే స్వార్థపరులు ప్రచారం చేసే అబద్ధాలే నిజాలుగా భ్రమించే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పటికప్పుడు సత్యాలను ప్రజల ముందు ఉంచుతూ ముందుకు సాగుతున్నాం. రాష్ట్ర ప్రజల సమైక్య స్ఫూర్తిని మా ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. సమ్మిళిత అభివృద్ధి, సంక్షేమాలను ప్రజలకు అందించే ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు సాగుతున్నాం.
ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పిర్రో, నిజం మనం చెప్పకపోతే అబద్ధమే రాజ్యమేలుతుంది. ఒక అడవి ఉందట, అడవిలో సింహం గాండ్రింపు చేయకపోతే తోడేళ్ల గుంపు, కుక్కల మందో, నక్కల గుంపో నేనే ఈ అడవికి రాజునని ప్రకటించుకుంటాయి. కాబట్టి మనం నిజాన్ని కూడా నిర్భయంగా ఎప్పటికప్పుడు మనం చేసే నిజాన్ని కనుక చెప్పకపోతే సొంత పత్రికలతోటో లేకపోతే డబ్బులు సంపాదించిన 10 సంవత్సరాల పాటు డబ్బులు సంపాదించిన గుంపు అబద్ధాన్నే నిజంగా ప్రచారం చేసే ప్రమాదం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఘాటుగా చెప్పడం జరిగింది. ఇకపోతే రాజీవ్ వికాస్ యువ వికాస్ పథకానికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ కు సంబంధించిన కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన కమాన్పూర్ మండల ప్రజానికానికి వినతి చేయడం జరిగింది. రాజీవ్ యువ వికాస్ లో అప్లికేషన్ పెట్టుకొని నిరుద్యోగ యువతకు బంగారు భవిష్యత్తుగా 60 నుంచి 80% డిస్కౌంట్తో, అంటే రాయితీతో కూడిన సబ్సిడీ లోన్లు ఇచ్చేందుకు నిన్నటి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. దానికి సంబంధించి రాజీవ్ వికాస్ యువ వికాస పథకానికి దరఖాస్తు చేసుకోండి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు. యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యువ వికాస్ పథకాన్ని అమలు చేస్తుంది. 3 లక్షల వరకు ఆర్థిక సహాయం.
3 లక్షల వరకు ఆర్థిక సహాయం ఆయా కార్పొరేషన్ల ద్వారా అమలు చేయడం జరుగుతుంది. ఏప్రిల్ 5 వరకు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకం ద్వారా స్వయం ఉపాధి ద్వారా తమ కాళ్లపై తాము నిలబడి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకునేందుకు యువతకు సబ్సిడీతో కూడిన ఆర్థిక సహాయాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఈ పథకం అమలు జరుగుతుంది. మార్చి 15 రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా లాంచ్ చేసింది. ఆర్థిక సాయం కోసం బీసీ, ఎస్టీ, మైనార్టీ యువతి యువకులు ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు పరిశీలించి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2న లబ్ధిదారుల జాబితాను ప్రకటించడం జరుగుతుంది. మంతిని పట్టణంలోని యువతి యువకులు ఉద్యోగ ఉపాధి ఆర్థికంగా వారిని ప్రోత్సహించేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్న తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి వైనాల రాజు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఏదైతే రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ ను ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఆ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి దాదాపుగా 3,000 మంది నుంచి 4,000 మందికి తప్పకుండా యువ వికాస్ పథకానికి సంబంధించిన అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారిని ఆర్థికంగా మెరుగుపరిచి నిరుద్యోగాన్ని తగ్గించి స్వశక్తితో ఒక మంచి బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల పాటు నిరుద్యోగ యువతను ఇబ్బంది పెట్టిన ధర్మల యువత తమ కాళ్లపై తాను నిలబడి స్వయం సమృద్ధి సాధించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నది. దానికి సంబంధించి కృషి చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన వైనాల రాజు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇకపోతే ఓకే, కేసీఆర్ క్యాంప్ ఆఫీస్ కు టూలెట్ బోర్డు ఏర్పాటు చేసిన గజ్వేల్ బీజేపీ నాయకులు చేత కాకుంటే రాజీనామా చేయాలని నిరసన. మా ఎమ్మెల్యే కేసీఆర్ కనబడటం లేదు. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గజ్వేల్ పిఎస్ లో ఫిర్యాదు, నిరసన తెలుపుతున్న బీజేపీ నాయకులు. ఎంత దూరం వచ్చే కాక ఏమైపాయే కాక, నాటి వైభవం ఏమైపాయే, నాటి ఆర్థిక స్థితిగతులు ఏమైపాయే, నీ కోటలు మేడలు పేక మేడల్లా కూలిపాయే, నువ్వు కన్న కలలు చెత్త కుప్పల్లో జారిపాయే, ప్రజలకు అందుబాటులో లేకపోతే ఏ ప్రజలైతే అందలం ఎక్కిచ్చిర్రో నేను అడ్డ పాతాళానికి తొక్కే, ఏ ప్రజలైతే నువ్వు వస్తే జేజేలు పరికిలు ఆ ప్రజలే నువ్వు కనబడటలేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇవ్వబట్టే, ఏ ప్రజలైతే నీ క్యాంప్ ఆఫీస్ కాడ లైన్ల కొద్ది బారులు తీరురో ఆ ప్రజలను నువ్వు పట్టించుకోకపోతే ఆ క్యాంప్ ఆఫీస్కే తాళం వేసే పరిస్థితి వచ్చే. అయ్యో కాకా, నీకు ఈ కష్టం పగోడికి కూడా రాకూడదే కాకా అని మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతా ఉంది. ఏదైతే కేసీఆర్ 10 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని నయా నిజాం లాగా పరిపాలన చేసి ఎవరికి కలవకుండా, ఎవరికి కనబడకుండా, ఎవరికి అంతు చిక్కకుండా, అంతు చిక్కని రోగమేదో కరోనా వచ్చిందట అన్నట్టు అంతు చిక్కని కేసీఆర్ కనబడటం లేదని బీజేపీ నాయకులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కు తాళం వేయడం జరిగింది. 2 రోజులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ 2 రోజులు మాత్రమే అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ కు 57 లక్షల జీతమేందని ప్రజలు నవ్వుకుంటుండ్రు. కాకా కాకా నువ్వు కనబడాలి, కాకా నువ్వు నిలబడాలి, కాకా నువ్వు రావాలి, కాకా నువ్వు చూడాలి. నువ్వు చూడకపోతే 80,000 పుస్తకాలు చదివిన జ్ఞానివి అజ్ఞానంలో మునిగిపోతే ఎట్లా అని నిన్న కేసీఆర్ క్యాంప్ ఆఫీస్కి, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఆ తాళాలేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టున్నారు. మన ఛానల్ ద్వారా కూడా సవినయంగా బీఆర్ఎస్ నాయకులు, పాపం బీఆర్ఎస్ కార్యకర్తలు కాకా నువ్వు లేక కకా వికలమైపోతా ఉన్నారు, నువ్వు బయటికి రావాలని కోరుతా ఉన్నారు. వారి తరపున కూడా, బీఆర్ఎస్ సోదరుల తరపున కూడా కాకా బయటికి రావాలని మనం కూడా కోరుతా ఉన్నాం. ఇకపోతే అంతేనా రమేష్? కాకా రావాలా ఉందామా? కాకా నువ్వు రావాలని మా రమేష్ కూడా కోరుతా ఉన్నాడు. ఓకే. 8 ఏళ్లలో 61 లక్షలు ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ అధికార దుర్వినియోగం. వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు నిజం నిగ్గు తేల్చిన కేంద్ర ఆడిట్ సంస్థలు, ప్రభుత్వానికి వ్యవసాయ వర్సిటీ నివేదిక, త్వరలో చర్యలు. స్మితా సబర్వాల్ కరీంనగర్ కలెక్టర్గా ఉండే, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మంత్రి శ్రీధర్ బాబు గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈమె కలెక్టర్గా ఉండేది. అప్పుడు బాగా గట్టిగా పనిచేసడం వల్ల తెలంగాణ ప్రజలు ఎవరైనా కష్టంలో పనిచేసిన వాళ్ళకు అందలం ఎక్కిస్తారు కదా, ఆ విధంగా ఈమెను అందలం ఎక్కిస్తే ఈమె కేసీఆర్ దగ్గర ఎప్పుడైతే పర్సనల్ సెక్రటరీగా, పర్సనల్ అయినా ముఖ్య కార్యదర్శిగా చేరిందో, పాపం ఎందుకంటే ఓ సామెత ఉంటుందిగా, 6 నెలలు సావాసం చేస్తే ఆడ ఈడైతాడు, ఈడ ఆడైతాడని. మరి 6 నెలల సావాసానికే ఈమె కూడా కాకలెక్కొచ్చింది. దొంగ బిల్లులు పెట్టింది, టైంకు దొరకకపోవడం, ప్రజలకు అందుబాటులో లేకపోవడం, కళ్ళు నెత్తి మీదకి ఎక్కినట్టు అవడం, దివ్యాంగులను పట్టుకొని, కాళ్ళు లేని వాళ్ళని పట్టుకొని దివ్యాంగులకు భరతనాట్యం అవసరమా, దివ్యాంగులకు ఫీట్స్ అవసరమా, దివ్యాంగులకు ఉద్యోగం అవసరమా అని నోటికొచ్చినట్టు మాట్లాడింది. తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం తీసి బండకేసి కొట్టిన తర్వాత కొద్దిగా సెట్ అయినట్టుంది. కానీ ఆమె చేసిన తప్పులు బాగా ఉన్నాయి. కాళేశ్వరం కథా కమామిషిలో కూడా దాదాపుగా 100 కోట్ల చేతులు మారిన దాంట్లో స్మితా సబర్వాల్ పాత్ర ఉన్నట్టుగా కూడా జస్టిస్ పీస్ ఘోష్ కమిషనా, పిసి ఘోష్ కమిషన్ నిగ్గు తెలిసినట్టుగా తెలుస్తా ఉంది. Smita Sabharwal at the rate of under arrest సామెత రాబోతుంది. ఓకే, ఇకపోతే ఆ మెక్డొనాల్డ్ మన అడ్వర్టైజ్ చూసావుగా, మెక్డొనాల్డ్స్. హైదరాబాద్ లో McDonald's India global office, CM Revanth తో కంపెనీ ప్రతినిధుల భేటీ, త్వరలో 2000 మంది ఉద్యోగులతో ప్రారంభం. పెట్టుబడులకు గమ్యస్థానం తెలంగాణ, రాహుల్ పట్టుదలతోనే ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో సీఎం రేవంత్, అసెంబ్లీ హాల్లో ఎస్సీ సంఘం ప్రతినిధుల సమావేశం. మెక్డొనాల్డ్ కంపెనీ మరిన్ని పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రంలో పెట్టడానికి, ఫ్యూచర్ సిటీలో పెట్టడానికి ముందుకొచ్చున్న ధర్మిలో. ఇకపోతే 12 టన్నుల కుళ్ళిన మటన్ హైదరాబాద్ మంగళ హాట్లో స్వాధీనం.
హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి మటన్ బిర్యానీ కోసం ఎగబడుతున్న మటన్ ప్రేమికుల్లారా, హైదరాబాద్లో ఒక్కరోజే దాదాపు 25 రోజుల నుంచి దాచబడిన మటన్ ఒకే హోటల్లో, ప్రముఖ బలమైన ప్రముఖ పేరున్న హోటల్లో 12 టన్నులు మటన్ ఉందట. పురుగులు కుళ్ళిపోయి పడ్డాయట. హైదరాబాద్లో మటన్ తినే ప్రేమికులారా కొంచెం జాగ్రత్త. నింగిలో సగం నేలలో సగం అని మాట్లాడుకున్నాం కదా, నింగి నేలలో సగంగా భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ ఆ నింగి నుంచి నేలపైకి ఫ్లోరిడా తీరంలో Sunita Williams Butch safe landing Dragon capsule ద్వారా 17 గంటల ప్రయాణం, రొటీన్ మెడికల్ చెకప్ కు సునీత బుచ్. ఓకే, ఏం చూద్దామా? మిస్టర్ వెలుగు. ఓకే, దళిత బిడ్డల దరహాసం, ఎస్సీ సప్లాన్, ఎస్సీ రిజర్వేషన్ కు సంబంధించి మేమంతా రేవంత్ వెంటే, మేమంతా ప్రజా పాలనతోటే, మేమంతా కాంగ్రెస్ వెంటే అని దళిత సంఘాలు నిన్న వారి సాంప్రదాయక దుస్తులతోటి, వారి సాంప్రదాయక నృత్యాలతోటి సీఎం క్యాంప్ ఆఫీస్లో బుధవారం అసెంబ్లీ కమిటీ హాల్లో వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఎస్సీ సంఘం, ప్రజా సంఘం నేతలతోటి సీఎం రేవంత్, మంత్రి దామోదర, పిసిసి మహేష్ కుమార్, ఎమ్మెల్యేలు లక్ష్మణ్, కడియం తదితరులు. ఎస్సీ వర్గీకరణ ఎవరికీ వ్యతిరేకం కాదు, వర్గీకరణ చేస్తే మందకృష్ణ మాత్రం మోదీని నమ్ముతుండు, వర్గీకరణ మేం చేస్తే మందకృష్ణ మాత్రం ఆ మిస్టర్ మోదీ భజన చేస్తుండని రేవంత్ చెప్తా ఉన్నాడు. బీజేపీ రాష్ట్రాల్లో ఎక్కడా చేయలేదు, మేము చిత్తశుద్ధితో బిల్లు పాస్ చేసినాం. 30 ఏళ్ల వర్గీకరణ ఇష్యూకు పరిష్కారం చూపినాం, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వెనక్కి తగ్గలేదు, ఇక నోటిఫికేషన్లు వస్తాయి, నిరుద్యోగులు ప్రిపేర్ కావాలని సూచన. ముఖ్యమంత్రిని సన్మానించిన ఎస్సీ సంఘం నేతలు. వచ్చే మార్చి నాటికి 7.46 లక్షల కోట్ల బడ్జెట్ అప్పులు ఉంటాయని చెప్తా ఉంది. ఈ ఏడాది ఎఫ్ఆర్ఎంబి పరిధిలో 69,636 కోట్లు గత సర్కార్ అప్పులకు ఈసారి వడ్డీలు 20,000 కోట్లు కట్టిన కిస్తీలకు మరో 47,000 కోట్లు చెల్లించాల్సిందే. ఓకే, తెలంగాణ ప్రజా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగా సన్న వడ్లాన్ని, సన్న బియ్యాన్ని ప్రజలకు పంపిణీ చేసే అవకాశాన్ని చేస్తా ఉన్నారు. వచ్చే నెల నుంచి రేషన్ షాపుల ద్వారా జనానికి స్టాక్ పాయింట్లకు చేరుతున్న రైస్ కొత్త కార్డులతో కలిపి ఏడాదికి 22 లక్షల టన్నులు అవసరమని అంచనా. ఏందా అగ్గిపెట్టే వాచ్, అగ్గిపెట్టె గుగ్గిపెట్టె లవ్వో లాటో చెంచో బయటో టాంగ్ టీంగ్ తమ్మల్ల పెద్దమ్మ తుస్ తుస్సైండు పాపం హరీష్ తుస్సైండు. అరచేతిలో వైకుంఠం బడ్జెట్ బుక్లో 2 పేజీలు పెరిగాయే తప్ప పసలేదు, 6 గ్యారంటీల ఊసేలేదు. మహిళలకు నెలకు 2500 ఇవ్వకుండా అందాల పోటీలకు 250 కోట్లు పెడతారా? వారి మీరు 70 కోట్లు అప్పనంగా ఎలక్షన్ కోడ్ ఉండగా కేటీఆర్ బామ్మర్ది బినామీ సంస్థకు పంపారు. ఈ కార్ రేస్ ఫార్ములా అని అక్షరాల 1,00,000 కోట్లు దొబ్బి తిన్నారు కాళేశ్వరం పేరు మీద. 80,000 కోట్ల రూపాయలు విద్యుత్ డిస్కంల పేరు మీద తిన్నారు. గొర్రెలు స్కాము, బర్రెలు స్కాము, స్కూళ్ళు స్కాము, బట్టలు స్కాము, పప్పులు స్కాము, లాస్ట్కు స్కామో స్కామో స్కామస్య, collection corruption scam at the rate of BRS ప్రభుత్వం అన్నట్టు తయారైంది. మీరు మాట్లాడితే నలువింత గింజ నల్లగున్నావు అంటే, ఏదో జిడి గింజ నల్లగున్నావు అంటే ఏమో అంటారుగా, నాకెందుకు సిగ్గు అని అన్నట్టు మీరు మాట్లాడితే ఎట్లనే అయినా తుస్సైనా నువ్వు అవుట్. ఆటలు అవుట్ అయ్యింది పాపం. హరీష్ ఆటలో అవుట్, వైనాల రాజుతో ఆడిన ఆటలో హరీష్ అవుట్ అయ్యిండు పాపం. ఏమొస్తున్నాయి ఇంకా అనే న్యూస్? ఓకే ఓకే, మనం చెప్పుకున్నాం కదా లేడీ శోభరాజ్ అని. నలుగురు కాదు 21 మంది అమ్మాయిలను విక్రయం చేసిరు. విచారణలో కోలా కృష్ణవేణి గ్యాంగ్ పిల్లల విక్రయాల భాగోతం వెలుగులోకి. గ్యాంగ్ లో మరో కీలక నిందితురాలు అరెస్ట్. 4 రాష్ట్రాల నుంచి కొనుగోలు, 5 రాష్ట్రాల్లో విక్రయం. 14 మంది పసిపిల్లలను కాపాడిన తెలంగాణ పోలీస్ మరో 11 మంది కోసం దర్యాప్తు ముమ్మరం. దత్తత తీసుకున్న 14 మంది పసిపిల్లల తల్లిదండ్రులు జైలు. కోలా కృష్ణవేణి నోట అమూల్య మాట. ఓకే, మగ శిశువును 6 లక్షలకు, ఆడవ శిశువును 4 లక్షలకు అమ్మింది కిరాలి lady arrest. Very good governance of police. Okay, ఈరోజు సాయంత్రం 5 గంటలకు కాటారంలోని బిఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన ఉంది. ఏదైతే ముస్లిం పర్వదినం రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇవ్వనున్నట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి ముస్లిం సోదరులకు కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501ని సబ్స్క్రైబ్ చేసి సేవ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.